దీపము, ఒత్తులు, గవ్వల గురించి కూడా మనం మాట్లాడు ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు దీపం దగ్గర, గవ్వల దగ్గర ఆగిపోతున్నారు.
అవును తల్లి.
మీరు అందులో సమాధానం కూడా ఇచ్చారు. వస్తుంది లక్ష్మీదేవి అని. కొంచెం దాని గురించి వివరణ.
షూర్. దీపం వెలిగించేటప్పుడు ఓ శ్లోకం ఉంది. దీపం జ్యోతి పరం బ్రహ్మ దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం గృహదీపం నమోస్తుతే.
హ్మ్. పరబ్రహ్మ. హ్మ్.
ఈ మీనింగ్ మీకు అర్థమై ఉంటుంది.
హ్మ్.
దీపం జ్యోతి,
పరబ్రహ్మ. హ్మ్.
దీపం సర్వతమోపహం.
హ్మ్.
తమము అంటే
మనలో ఉన్న కొన్ని గుణాలకి అజ్ఞానం.
అజ్ఞానం అని అర్థం.
ఆ! హ్మ్.
అజ్ఞానం పోతేనే కదా జ్ఞానం వచ్చేది,
అవును. ఆ జ్ఞానం ప్రధానంగా ఈ తమో గుణాల్ని దీపమే తొలగిస్తుంది.
తొలగిస్తుంది.
హ్మ్.
దీపేన సాధ్యతే సర్వం,
దీపం పెట్టడం వల్ల ఏదైనా సరే వస్తుంది. సాధ్యపడుతుంది దీపం.
సాధనాత్ సాధ్యతే సర్వం అన్నట్టు దీపేన సాధ్యతే సర్వం.
హ్మ్. దీపేన సర్వం. ఏదైనా సరే. సర్వం అంటే దానికి ఇంకా వేరే పదం లేదు.
లేదు, సర్వమే పదం.
ఎవ్రీథింగ్. ఇన్ఫినిటీ లాంటిదే ఆ సర్వం అనే పదం కూడా.
అంతే అంతే.
హ్మ్.
గృహలక్ష్మి నమోస్తుతే.
గృహలక్ష్మి, లక్ష్మీదేవి
నమోస్తు. నా గృహంలో కొలువైన లక్ష్మీదేవి, ఆ లక్ష్మీదేవిని ఈ దీపంలో చూస్తున్నాను, ఈ దీపలక్ష్మికి నమస్కారం.
నమస్ నమస్కారం. హ్మ్.
ఇది మీనింగ్ తల్లి.
ఇప్పుడు చిన్న దీపం ఎలా వాళ్ళ జీవితాల్లో వెలిగిస్తుంది అని చెప్పి జ్ఞానం కూడా ఇచ్చేది ఈ దీపమే. ఈ దీపంలోనే అమ్మవారు ఉంటారు.
ఉన్నారు,
ఈ దీపంలో అమ్మవారు మన కళ్ళ ముందు కనిపిస్తున్నారు.
కనిపిస్తున్నారు. ఆ దీపమే మనలో ఉన్న అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది.
హ్మ్.
ఆ దీపమే సమస్త ప్రపంచానికి జ్ఞానం జ్ఞానమిస్తుంది. ఆ దీపమే సమస్తాన్ని సాధ్యం చేసేట్టుగా చూస్తుంది. ఆ దీపంలోనే సమస్త ప్రపంచ కాంతిమయాన్ని మనం ఆ దీప జ్యోతిలోనే చూస్తున్నాం. ఆ దీప జ్యోతినే మనం లక్ష్మీ స్వరూ స్వరూపంగా భావించి నమస్కారం చేస్తున్నాం.
హ్మ్.
ఇదండి. అంటే ఒక్కొక్క భావాన్ని పట్టుకోవటానికి కొన్ని సంవత్సరాలు పడుతుందమ్మా. ఎందుకంటే తత్వం గురించి ఆలోచించడం చిన్న విషయం కాదు. తత్వం అనేది చాలా పెద్ద విషయం.
హ్మ్.
ఆత్మ అనే రెండు పదాలకు తత్వం చెప్పడానికి కొన్ని వందల ఉపనిషత్తులు పుట్టాయి తెలుసా.
కేవలం దానికి అర్థం కోసం మనం ఇన్ని ఎన్ని పుస్తకాలు చదివినా దాని అర్థం కోసం ఉదాహరణల రూపంలో, కథల రూపంలో మనకు అందించారు.
అంతే,
కానీ మన ఉదాహరణలో ఉన్న ఒక పాయింట్ దగ్గర, కథల్లో ఉన్న ఒక అది బాధ గాని, ఆనందం గాని ఈ రెండిటి దగ్గర ఇరుక్కుపోతున్నాం మనం.
కరెక్ట్. అంతే అంతే, అక్కడే అంతే.
తాళం మూసుకుపోతుంది.
ఇటు తిప్పితే బాధ, అటు తిప్పితే సంతోషం. కానీ పూర్తి తాళం తెరవట్లేదు మనం.
ఈ రెండు తిరగట్లేదు. ఓకే. సో, అమ్మవారిని దీపంలో చూడొచ్చని చెప్పారు. ఇది కాకుండా నమస్తే, నమోస్తుతే, నమస్కారం ఇవి మనం ఎక్కువగా అసలు పూజ అంటే నమస్కారం లేనిదే అది అవ్వదు.
నమస్కారం.
నమోస్తుతే, నమస్తే అని ఎన్నిసార్లు చెప్పినా ఈ నమస్కారానికి అర్థం అర్థం కావట్లేదు.
నమస్కారానికి అంతర్యం చాలా ఉందమ్మా. మనం పెట్టేటువంటి నమస్కారం ఇలా ఉంటుంది. ఇంకా శ్రీ విద్యలో నమస్కారం వేరే విధంగా ఉంటుంది. దాంట్లో ముద్రలు ఉంటాయి. ఆ ముద్రలు వాళ్ళు పెట్టేటువంటి విధానం వేరుగా ఉంటుంది. ఆ ముద్రలు నేను ఇక్కడ చూపించలేను, కానీ కొన్ని ముద్రలు చూపించవచ్చు. దక్షిణామూర్తి చిన్ముద్రలో ఉంటారు. ఇది నమస్కారం కూడా ఒక ముద్ర. మనం అవత అవతల వాళ్లకు నమస్కారం పెడుతున్నాం అని చెప్పి ఏంటి, మన సంస్కారాన్ని వారికి తెలియజేస్తున్నాం. మీరు ఇప్పుడు రాగానే నమస్కారం అండి అన్నారు, మీ సంస్కారాన్ని మీరు తెలియజేశారు. ఇలా ఐదు చేతులు ఇలా పెట్టి మనం ఎక్కడ పెడుతున్నాం?
హృదయ స్థానంలో.
హృదయస్థానం. నా ఆత్ నా జీవాత్మ స్వరూపంగా మీకు నమస్కారం చేస్తున్నాను, హృదయపూర్వకంగా మీకు నమస్కారం, హృదయపూర్వకంగా మీకు ఆహ్వానం వంటివి చెప్తుంటారు.
నమస్తే అని చెప్తూ ఉంటారు.
అర్థమైతే తల్లి. ఇంకా మనలో పూర్తి స్థాయి భక్తి పెరిగిపోయింది అనుకోండి, ఇలా వస్తుంది నమస్కారం, ఇలా వస్తుంది. ఆ నమస్కారపు స్థితులు దాటుతూ ఉంటాయి. ఇంకొంతమంది నమస్తే సార్, ఒంటి చేత్తో నమస్కారం పెట్టడం అనేటువంటి దుస్సంస్కారం భారతీయుల్లో పెరిగింది.
ఈ నమస్తేని కొడతారేమో అనే ఫీలింగ్ కూడా వస్తుంది అప్పుడు.
అంతే.
పెట్టకపోయినా పర్వాలేదేమో.
ఇలా ఒక ఆయన, ఒక మహర్షి ఉంటారు, పిప్పలాదుడనే మహర్షి.
ఎస్.
పిప్పలాదుడు మహర్షి ఒంటి చేత్తో నమస్కారం చేస్తే గొడ్డలి పెట్టి నరికేయమన్నాడు. అర్థమైందా? అంటే ఒంటి చేత్తో నమస్కారం చేయటం అనేది పాపం, తప్పు. ఒంటి చేత్తో ఎప్పటికీ నమస్కారం చేయొద్దు. ఇంకో ఇంకొక ఆవిడ ఎప్పుడు
అంటే దానికి వితండవాదం కూడా మొదలవుతుంది కాబట్టి ఒంటి చేత నమస్కారం చెప్తే పాపం అని చెప్పారు కదా, అసలు ఒంటి చేత నమస్కారం ఎలా అవుతుంది అనేది ఒక ప్రశ్న తెలియదు.
కుదరదు. నమస్కారం అనే దానికి ఆంతర్యం చాలా ఉందండి. ఈ ఐదు వేలలో ఐదు రకాల తత్వాలు ఉంటాయి. పృథ్వీతత్వం, జలతత్వం, భూతత్వం, ఆకాశతత్వం, వాయుతత్వం. ఈ వాయుతత్వాలన్నీ సృష్టించినటువంటి పరమాత్మ స్వరూపం నా జ్యో నా దేహంలో ఉంది. ఆ పరమాత్మని నేను తెలుసు తెలుసుకోలేక జీవం అని పిలుస్తున్నాను. ఆ జీవస్వరూపంగా ఉన్నటువంటి మీకు, మీలో ఉన్న పరమాత్మకు నేను నమస్కారం చేస్తున్నాను. ఈ పరమాత్మ మీలో ఉన్న పరమాత్మకు నమస్కారం చేస్తున్నారు. ఇది అద్వైత తత్వం తల్లి. ఒకే తత్వం మరో తత్వాన్ని చూస్తుంది. అర్థమైందా?
ఉన్నది ఒక్కటే, ఎన్ని
ఒకటే ఈ తత్వమే నేను మీలో ఉన్నటువంటి ఆత్మతత్వానికి నమస్కారం చేస్తున్నాను.
అదే తత్వానికి.
I'm not bowing your body, I'm bowing your soul. అర్థమైందమ్మా?
సో నమస్క ప్రతిసారి ఇదే కాకుండా మనం ఎన్ని పురాణాలు చదివినా, ఎంత ఉపనిషత్ వేటిల్లో ఉన్నా సరే, ప్రతి ఒక్కళ్ళు ఎప్పుడైతే పరమేశ్వర స్వరూపం, అది శక్తి స్వరూపిణి కావచ్చు, శివ శివుని తత్వంలో కావచ్చు, విష్ణు తత్వంలో కావచ్చు, ఏ దేవతా విగ్రహంలో మూర్తి కనిపించినప్పటికీ నమస్తే అని వాళ్ళని మనం దేవతా స్తుతి అంతా వాళ్ళ వర్ణన, వాళ్ళని పొగట్టం ఉంటుంది.
నమో నమస్తే. అవును,
అంటే దేవుణ్ణి పొగిడితేనే వరాలు ఇస్తారా అని సవా లక్ష మంది ఉన్నా, నమస్కారానికి ఉన్న ప్రత్యేకం ఏంటి అంటే, ఇప్పుడు మీరు చెప్పారు మనలో ఉన్నది వాళ్ళలో ఉన్న ఆ ఎక్కువ
ఆ భగవంతుడిలో ఉన్న చిత్శక్తి. భగవంతుడు అనే పదం వాడాలన్నప్పుడు చిత్ శక్తి అని వాడతాం.
ఓకే,
చిత్ శక్తి, మనలో ఉన్నటువంటి చిత్ శక్తి ఒకటే అని తెలుసుకోవటమే నమస్కారం.
చిత్ శక్తి అంటే కొంచెం
సత్ చిత్ అని రెండు రకాలైనటువంటి అర్థాలు ఉన్నాయి. అవే పరమాత్మకు పేర్లు.
హ్మ్.
సత్ అంటే జ్ఞానం, చిత్ అంటే ఆ స్వరూపం.
హ్మ్. ఓకే. చిదానంద స్వరూపము, చిత్శక్తి అని.
శివోహం, హ్మ్. హ్మ్.
హ్మ్.
సచ్చిదానందం.
సచ్చిద ఈ పదం చాలా సార్లు. సత్ అంటే ఎప్పటికీ నిలిచి ఉండే సత్యం లాంటిది. చిత్ అంటే ఆ!
చిత్ అంటే ఆనంద స్వరూపం.
అంటే చిత్ అంటే అనగానే మనస్సు అనేది కూడా వస్తుంది. ఇది ఆ!
చిత ఆ! చిత్తం అన్ దానికి చిత్తం అని పేరు. చిత్తం పూర్తిగా లయమైపోయేది చిత్.
చిత్. ఓహ్!
హ్మ్.
పూర్తి
చిత్తం అనే పదానికి అర్థం ఏంటంటే దానికోసం ఇంకొంచెం డీటెయిల్‌గా వెళ్ళమంటే వెళ్తాను.
హ్మ్.
ప్రతి ఒక్కరి శరీరంలో నాలుగు ఉంటాయి.
హ్మ్.
మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం.
హ్మ్.
ఈ నాలుగు ప్రతి ఒక్కరిలోనే ఉన్నాయి. మనస్సు మనలోనే ఉందని మనకు తెలుస్తుంది.
అది అందరూ మనసులో మ మనసులోంచి మాట్లాడాలి. ఇదో సెపరేట్‌గా.
బుద్ధి,
బుద్ధితో ఆలోచించాలి అని చెప్తారు. ఇది కూడా ఓకే.
చిత్తం తెలీదు.
ఇది కొంచెం తెలీదు. అసలు ఇది ఉంటది.
తెలీదు మనుషులు.
చిత్తశుద్ధి ఉండాలనే పదాల్లో చూడడం తప్పితే ఈ చిత్తం అనే దానికి అర్థం ఈ అహంకారం కూడా అప్పుడప్పుడు హ్మ్.
అహంకారం ఉంటుంది. నేను అనే అహంకారం.
ఇది కూడా తెలుస్తుంది.
హ్మ్.
ఈ చిత్తం అనేది మాత్రమే
హ్మ్. ఈ చిత్తం ద్వారానే సమస్త కార్యాలు జరుగుతున్నాయి. ఎలాగంటే ఇప్పుడు మీరు ఈరోజు నన్నే ఎందుకు కలవాలి? మీకు ఈరోజు నేనే ఎందుకు షెడ్యూల్ ఇవ్వగలిగాను? ఈరోజే మనకి షెడ్యూల్ ఎందుకు కుదిరింది? మీకు గొంతు బాలేకపోయినా, నిన్న అంత పాలు తాగినా, ఎంత పని చేసినా, ఈరోజే మీరు నాకెందుకు షెడ్యూల్ ఇవ్వగలిగారు?
ఓకే. <chuckles> అదే.
ఈరోజే మనం ఎందుకు ఇంతసేపు ఇంటర్వ్యూ చేస్తున్నాం?
అదెక్కడో రాసిపెట్టుంటే ఈ టైమని.
ఆ రాసి పెట్టేదే చిత్తం. చిత్తం అనేది కలెక్టివ్ పాయింట్ తల్లి.
ఓకే.
చిత్తం అనేది స్టోరేజ్ పాయింట్. మనం చేసినటువంటి పూర్వజన్మ కర్మలన్నీ చిత్తంలో స్టోర్ అయ్యి ఉంటాయి.
ఓకే.
ఆ చిత్తంలో స్టోర్ అయ్యి చిత్తం అనేది ఒక పవర్ పాయింట్ లాంటిది. పక్కనుండే సబ్‌స్టేషన్స్ అన్నిటికీ ఈ చిత్తంలో చేసిందే మనస్సుకు అందుతుంది. చిత్తంలో చేసిందే బుద్ధికి వస్తుంది. చిత్తంలో ఉన్నదే అహంకారానికి అందుతుంది.
ఓహ్!
ఈ నాలుగింటి ఈ నాలుగింటికి టచ్ కానిది, ఈ నాలుగింటికి అతీతమైనది కూడా మనలో ఒకటి ఉంది. ఆత్మ.
ఓకే.
హ్మ్. ఈ నాలుగింటికి దానికి సంబంధం లేదు. అదొక సాక్షిగా ఈ నాలుగింటిని చూస్తూ ఉంటుంది అంతే.
అదే చిత్తగుప్తుడు లెక్కలు రాస్తారు.
ఆ చిత్రగుప్తుడే మన ఈ చిత్తు.
ఆ చిత్తం ఈ ఏజ్
ఆ చిత్రగుప్తుడే ఈ చిత్తం.
అంటే హ్యూమన్‌గా కనపడాలంటే మనకు చూసేది. హ్యూమన్ కాకుండా ఎప్పుడు ప్రతి ఒక్కళ్ళలో ఉండేది ఈ చిత్తం అనే ఒక
కరెక్ట్ అమ్మా.
చిత్తని ఈ చిత్తాన్ని శుద్ధి చేసుకోగలం. ఎందుకంటే చిత్తశుద్ధి అనే పదమే కదా ప్రతి ఒక్కళ్ళు తెలుసు.
అంతే. అంతే.
చిత్తశుద్ధి ఉంటే ఆలోచించు అని అంటారు కదా!
భగవంతుణ్ణి ఆరాధించేది కూడా చిత్తశుద్ధి కోసమే.
అసలు ఆరాధన అనేది చిత్తశుద్ధి కోసం అంటారా?
హ్మ్.
ఓకే.
ఆ చిత్తశుద్ధి వస్తేనే the clarity. ఇప్పుడు మీరు అన్నాం కదా, సిరి సంపదలు అనే కాన్సెప్ట్ మాట్లాడుతున్నప్పుడు వాళ్ళకి ఆ కాన్సెప్ట్ మైండ్లో నుంచి పోవాలంటే చిత్తశుద్ధి కలగాలి.
హ్మ్. హ్మ్.
వాళ్ళకు ధర్మం అనే ఆలోచన రావాలంటే, వాళ్ళకు జ్ఞానం అనే పూర్తి స్థాయి కలగాలంటే చిత్తశుద్ధి రావాలి.
ఓకే.
వాళ్ళకు జ్ఞానం వాళ్ళ దగ్గర రావాలంటే, ఇప్పుడు ఉదాహరణకు ఒక తామర పువ్వు ఉంది. అది వెలగాలంటే ఏంటి? సన్లైట్ ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సన్లైట్ లేనిది అది వెలగటం అసాధ్యం.
హ్మ్.
తా కలువ పువ్వు ఉంది. కలుపు కలువ పువ్వు వెలగాలంటే సన్లైట్ వల్ల సాధ్యం కాదు, మాడిపోతుంది.
నైట్. హ్మ్.
సే మూన్ లైటే ఉండాలి. మూన్ లైట్ ఉంటేనే కలువ పువ్వు తెల్లగా వికసిస్తుంది.
అవును. ఓకే.
సో, మన దగ్గర ఉండేటువంటి జ్ఞానం, జ్ఞానం బయట ఎక్కడో లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
జ్ఞానం ఎక్కడో భగవంతుడి దగ్గర కూడా లేదు.
అండ్ ఇంకొక విషయం, జ్ఞానం అనగానే ప్రతి ఒక్కళ్ళు పుస్తకంలో దొరుకుతుందని పుస్తకాలు తిరిగేస్తూ ఉంటారు.
కాదు.
అసలు ఆ జ్ఞానానికి పుస్తక చదువు రాని వాడికి కూడా జ్ఞానం ఉంటుంది.
భగవంతుడిలోనూ ఉన్నటువంటి జ్ఞానం, ఆ భగవత్ స్వరూపమైన మనలో ఉన్నటువంటి ఆత్మజ్ఞానం రెండు ఒకటే. మన దగ్గర ఉండేటువంటి ఆత్మజ్ఞానం పట్టు పట్టుకుంటే ప్రపంచంలో ఏ జ్ఞానం పట్టుకోనక్కర్లేదు.
హ్మ్.
అలాగని వాటిని తక్కువ చేయట్లేదు. రమణ మహర్షి అంత జ్ఞానం పొందిన తర్వాత ఆయన ఆశ్రమం ముందుగా ఈ పరమశివుల పార్వతీదేవి విగ్రహాలు ఉత్సవమూర్తులు వెళ్తుంటే వాళ్ళు వచ్చి హారతి తీసుకొచ్చి ఇస్తే ఆయన నమస్కారం పెట్టుకున్నారు. ఆయన ఎంత జ్ఞానవంతుడైనా వాళ్ళు ఇచ్చిన విభూతి తీసుకొని రాసుకున్నాడు. అమ్మ అప్పకు కళ్యాణం అని చెప్పి నమస్కారం చేసుకున్నాడు. చాలా ఆనందపడ్డాడు. అందుకే పూర్ణ భక్తియే జ్ఞానం అని కూడా ఒక పదం ఉంది. మనం ఎంత పూర్ణంగా అంటే full fledge of devotion is also knowledge.
Okay. జ్ఞానం అంటే పుస్తకాల్లో దొరికేది కాదు.
కాదు,
ఒక పనిని ఏదైనా ఒక వర్క్ చేస్తే ప్రో అయిపోతావు అని ప్రతి ఒక్కళ్ళు అనే మాట. సో, అలాగే ఏదో ఒక పనిని కంటిన్యూయస్‌గా చేస్తే జ్ఞానం వస్తుందనేది చెప్పొచ్చా? డి డి డిక్లేర్ చేయొచ్చా?
ఒక స్థాయిలో డిక్లేర్ చేయొచ్చు, కానీ పూర్తి స్థాయిలో కాదు.
ఒక స్థాయి వరకు? ఓకే. హ్మ్.
కానీ ఇప్పుడు మీరు మీ ప్రొఫెషన్ ఉన్నారు, ఇదే కంపెనీలో పనిచేస్తుంటే మీకు పూర్తి స్థాయి జీతం ఇవ్వలేరు కదా వాళ్ళు కూడా. మీ స్థాయికి తగ్గినట్టుగా మీరు మాట్లాడుతున్న మీ స్కిల్స్కి
ఆ! హ్మ్. ఒకే లెవెల్‌లో ఉండదు. నెక్స్ట్ పొజిషన్‌కి రావాలంటే వేరే వాటిని పట్టుకోవాలంట.
పట్టుకోవాలి.
ఓకే.
అలా దాంట్లో కూడా ఉంటాయి కొంత. అందుకే సాధనలో కూడా మనకి ఇన్ని రకాలమ్మా. పూజ ఒకటి, జపం ఒకటి, స్తోత్రం ఒకటి, పారాయణం ఒకటి, హోమం ఒకటి, యజ్ఞం ఒకటి, యాగం ఒకటి, ఇన్ని రకాలు ఉన్నాయంటే వాళ్ళ లెవెల్స్ పెంచుకోవడం కోసమే, వాళ్ళ లెవెల్స్ని ఎన్హాన్స్ చేయటం కోసమే ఇన్ని ఉన్నాయి.
ఓకే.
ఎన్హాన్స్ అనే పదం చాలా గుర్తుపెట్టుకోవాలి ఈ ఈ సిచ్యువేషన్స్లో ఉన్నప్పుడు.
హ్మ్.
బేసిక్స్లో ఉన్నప్పుడు వాళ్ళు స్తోత్రంలో ఉంటారు. కొంచెం బేసిక్స్లో ఉన్నప్పుడు వాళ్ళు కొంచెం లలితా సహస్రనామాలు ఇవి చదవడం మొదలు పెడుతూ ఉంటారు.
హ్మ్. పారాయణ వరకు వస్తారు.
పారాయణం వరకు వస్తారు. తర్వాత వాళ్ళే సత్సంగత్వంలోకి వెళ్తారు. అంటే ఎవరైనా గ్రూపులుగా పారాయణం చేస్తున్నప్పుడు వెళ్తూ ఉంటారు.
హ్మ్. అవును. అండ్ ఇంకా ఏదో తెలుసుకోవాలనేది వాళ్ళకి పెరుగుతూ ఉంటుంది.
ఇంకొంతమంది కుంకుమ పూజ, ఇంకా స్టేజ్ ఇదే కుంకుమ పూజ.
అవును. కుంకుమ పూజ చేస్తారు.
తర్వాత ఆ నామాల అర్థాలు ఈజీగా అర్థమైపోతాయి. కొన్ని నామాలు ఉంటాయి, సదాచార ప్రవర్తిక, అమ్మవారు సదాచారంగానే ప్రవర్తించమని చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇంకా చాలా అలా వందలాది నామాలు ఎవరికైనా అర్థమవుతాయి.
హ్మ్.
అలా అర్థమైనప్పుడు అవి ఆచరించాలనే ఆలోచన పుట్టించేది కూడా కర్మలో నుంచే వస్తుంది, ఈ చిత్తంలో నుంచే వస్తుంది.
ఓహ్!
అలా ఆచరిస్తూ ఉండగా ఈ ఈ చిత్తంలో స్టోరేజ్ చేయబడినటువంటి కర్మంతా నశించిపోతుంది. అప్పుడు జ్ఞానం అనేటువంటి జ్యోతి వెలగడానికి అక్కడ అవకాశం వస్తుంది.
ఓకే. ఇప్పుడు మీరు చెప్పిన పాయింట్ మళ్ళొకసారి రిపీట్ చేయరా?
షూర్. ఇప్పుడు మనం ఆచారం పాటిస్తూ ఉండగా
పాటిస్తూ ఉంటే అంటే ప్రతి ఒక్కళ్ళు చేసే పని ఇదే. ఫస్ట్ ఆచరిస్తారు. దాన్ని కుంక మీరన్నట్టు దీపం పూజ చేయడం, స్తోత్రం, స్తోత్రం నుంచి పారాయణ చేయడం, తర్వాత కుంకుమ పూజ వరకు వాళ్ళు చేయడం, అందరితో కలిసి సమూహంగా చేయడం, ఇంకా తత్వాన్ని తెలుసుకోవాలి అంటే దాన్ని
హ్మ్. అంతే. అనే జిజ్ఞాస పుట్టడానికి కొంతమందికి కొన్ని ల కొన్ని జనరేషన్స్ కూడా పట్టొచ్చు. కొన్ని లైఫ్స్ కూడా వస్తాయి.
హ్మ్.
వాళ్ళకు జిజ్ఞాస తొందరగా రాదు.
హ్మ్.
ఆహ్, లలితా సహస్రనామాల దగ్గరే ఆగిపోతారు.
హ్మ్.
కొంతమంది మీనింగ్ కూడా తెలుసుకోవాలని ఇష్టపడరు. కేవలం నాకు లలితా సహస్రనామాలు చదివితే డబ్బులొస్తాయి, లేదా నా సౌభాగ్యం బాగుంటుంది అనే ఉద్దేశంలోనే చదువుతారు.
హ్మ్. హ్మ్.
నాకు మంచి జరుగుతుంది అంతే కాన్సెప్ట్.
హ్మ్.
వాళ్ళకు ఆ నామాల వెనుకున్న మీనింగ్ ఏంటి, అసలు ఆ లలితా సహస్రనామాల్లో భండాసురుడిని అమ్మవారు ఎలా సంహారం చేసింది, తర్వాత విఘ్నయంత్ర ప్రహ ప్రహర్షిత అన్నప్పుడు ఆ విఘ్నయంత్రం అంటే ఏంటి, విశుక్రుడు అంటే ఎవరు, విషంకుడు అంటే ఎవరు, తర్వాత అందులో చెప్పబడిన రాక్షసులు ఎవరు, భండ సైన్య వధోద్యుక్త బాలా విక్రమనందిత ఇలాంటివి చెప్పినప్పుడు వాళ్ళకి అర్థాలు తెలుసుకోవాలని అందరికీ పుట్టదు.
హ్మ్. ఏంటి? అవును. ఎవరు? హ్మ్.
వంద మంది చదువుతుంటే ఒక్కరికి కూడా అర్థం తెలుసుకోవాలనే జిజ్ఞాస పుట్టదు. ఎందుకంటే వాళ్ళ చిత్తంలో అంత కలెక్టివ్ పార్ట్స్ ఉన్నాయి.
అవును. అండ్ ఇందాక మీరు చెప్తూ నేనెందుకు మళ్ళీ చెప్తున్నానంటే, అలా మీరు ఒక పనిని చేస్తూ దాన్ని తెలుసుకుంటున్నప్పుడు కర్మ నశించి జ్ఞాన జ్యోతి వెలుగుతుంది అని అన్నారు.
అవునమ్మా.
అసలు మనిషి బతికున్నాడన్నా, లేకపోతే అతని జీవితం సాగుతుందన్నా కర్మానుసారమే. కర్మ నుంచి భగవంతుడు కూడా తప్పించుకోలేకపోయారు.
కర్మానుసారేణ బుద్ధి.
<chuckles> ఆ బుద్ధిని చిత్తంతో చెప్పారు. ఆ చిత్తాన్ని శుద్ధి చేసుకోవాలి అంటే ఒక వర్క్ లేదా వాళ్ళు చేసే పని ఆరాధనలో లెవెల్‌లో ముందుకు వెళ్తే ఆ కర్మ అనేది నశించిపోయి జ్ఞానం అనేది వృద్ధి చెందుతుంది. ఎగ్జాంపుల్, ఒక ఎంప్టీ గ్లాస్‌లో ఏదో ఒకటి ఎంప్టీలో కర్మ అనేది ఉంటే వాటర్ అనే జ్ఞానాన్ని పోసినప్పుడు ఇదంతా లెవెల్ అయిపోతుంది అని మీరు చెప్పిన మాట అర్థం చేసుకుంటే అది ఎంత పెద్ద విషయం అనేది నాకు నిజంగా చాలా బాగా అర్థమైంది. అదే అందరూ అర్థం చేసుకోవాలని నేను అనుకుంటున్నా. అనగానే వాటర్ గ్లాస్ అనేది ఆ గ్లాస్‌లో వాటర్ పోయడం అనేది బ్రెయిన్‌లో స్ట్రైక్ అవుతది గానీ, ఈ ఎంప్టీ మన కర్మలు. ఈ పోసే వాటర్ చిత్తం.
ఎంప్టీ అనేది చిత్తం. హ్మ్.
ఆ! ఎంప్టీనెస్ చిత్తం. దానిలో ఉన్న కర్మలన్నీ ఈ వాటర్‌లోంచి జ్ఞానం వెలుగుతుంది. దైవారాధన.
దాన్ని ఇంకొక ఈజీ ఎగ్జాంపుల్‌తో చెప్పొచ్చు.
చెప్పండి.
అది తీసుకోండి.
ఇది అంటారా?
ఆ! తీసుకోండి.
ఓకే.
హ్మ్. ఇదే చిత్తం. కింది బ్లాక్‌దే చిత్తం.
ఈ బ్లాక్ చిత్తం.
ఆ పోటు చిత్తం.
హ్మ్.
దాంట్లో మట్టి ఉంది కాబట్టే ఆ మొక్కలు ఉండగలిగాయి.
హ్మ్.
మట్టి లేకుండా ఆ మొక్కలు ఇంత పచ్చగా ఉంటాయా?
ఉండదు.
హ్మ్.
ఓకే.
జ్ఞానం వెలగాలంటే అందులో మట్టి వేయాలి.
హ్మ్.
మట్టి అనేది పూజలు పునస్కారాలమ్మా.
ఓకే. <laughs>
నాకు ఈ క్షణ దాన్ని చూడగానే వచ్చింది ఆ ఎగ్జాంపుల్.
అదే. అవునవును.
దాంట్లో దాంట్లో కూడా మళ్ళీ ఇంకో ఎగ్జాంపుల్ తీయొచ్చు.
ఇది తీసుకుందాం, చిన్నగా ఉంది.
హ్మ్. తీసుకోండి. హ్మ్. దాంట్లో చెత్త వేశారు.
హ్మ్.
చెత్త వేస్తే ఆ మొక్కలు నాటగలమా?
లేదు.
హ్మ్.
సో, మన బుర్రలో <chuckles>
అజ్ఞానం అనేటువంటి చెత్త చెత్త ఉంది. ఆ అజ్ఞానాన్ని తీసేసి దాంట్లో మట్టి అనేటువంటి సదాచారం వేస్తే, జ్ఞానం అనేటువంటి మొలకలు వేస్తే, ఆ మొలకలు జ్ఞానాన్ని తెలుసుకుని తెలుసుకొని ఇలా వృక్షంలా మారతాయి.
హ్మ్.
ఇక్కడి నుంచి అలా అవుతాయి. అలా నుంచి మహావృక్షం అవుతాయి.
ఓకే.
అంటే మనం చేసే పూజలు, ఈ కర్మ, ఈ సర్కిల్‌లో నుంచి ఈ సర్కిల్‌లో ఉంటూ సర్కిల్‌లోంచి బయటకి వెళ్ళగలం.
వెళ్ళగలం, అవకాశం ఉంది.
వెళ్ళగలం.
ప్రహ్లాదుడు అదే చేశాడు, ధ్రువుడు అదే చేశాడు, అనేక మంది చేశారు.
హ్మ్. ఇది కలియుగంలేండి. అవన్నీ ఏం వర్కౌట్ అవుతాయి.
సరే, కలియుగం కాని ప్లేసులు కూడా ఉన్నాయి, కలియుగం కాని వాళ్ళు కూడా ఉన్నారు. స్వామి వివేకానంద ఎలా వెళ్ళాడు బయటికి?
హ్మ్.
స్వామి వివేకానంద కూడా ఇదే కదా, just one hundred and twenty five years back ఉన్న ఆయనే కదా.
అవును.
ఇప్పటి వరకు ఉన్న పరమాచార్య స్వామి వారని ఉండేవారు, కంచి పరమాచార్యుల వారని హండ్రెడ్ ఇయర్స్ బ్రతికారు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
వారిపైన కొన్ని వందలాది పుస్తకాలు వచ్చాయి. కంచి పీఠాధిపతులు వారు హండ్రెడ్ ఇయర్స్ బ్రతికారు, ఏ రోజు ఒక్క వాహనం ఎక్కలేదు.
హ్మ్.
వారిపైన తీయటానికి అనేక మంది విదేశస్తులు వచ్చారు ఆయనతో మాట్లాడడానికి, ఆయన నుంచి నేర్చుకోవటానికి. ఆయన ముక్తిని పొందారు. రమణ మహర్షి ఆయన శరీరాన్ని వదులుతున్నప్పుడు పెద్ద జ్యోతి కనపడింది అందరికీ, లైట్ కనపడింది.
అవును. హ్మ్.
అంటే లైట్ అదంతా కనపడి ఒక మేఘంలా ఆకారం తీసుకొని అదంతా కొండ దగ్గరికి వెళ్ళి ఆగిపోయింది.
హ్మ్.
ఆయన కూడా ఈ కాలమే కదా, జస్ట్ ఒక డెబ్బై ఏళ్ళు వెనక్కి వెళ్తే ఆయన ఉన్నారు కదా.
హ్మ్. సో, జరుగుతుంది.
ఎలాగా జరుగుతుంది? ఎప్పుడు ఆ కాలమే కాదు, ఇప్పుడిప్పుడు లైవ్లో ఉన్న ఎగ్జాంపుల్స్ కూడా చూపించవచ్చు, అంతా ఉంటాయి ఎగ్జాంపుల్స్. నేను చాలామందిని కలిశాను అలాంటి వాళ్ళను.
హ్మ్.
శ్రీలంక లాంటి దేశాలకు వెళ్ళినప్పుడు కూడా కలిశాను, వియత్నాం లాంటి దేశాల్లో కూడా ఇలాంటి వాళ్ళు ఉంటారు.
ఓకే.
వాళ్ళకి ఏంటంటే నిస్వార్థంగా ఉంటారు.
హ్మ్.
వాళ్ళు ఏదో పేరు కోసం, దంభం కోసం చూపించుకోవాలనేటువంటి ఉద్దేశం వాళ్ళకు ఉండదు.
నిగూఢం. అంటే ఎవరికీ కనపడకుండా వాళ్ళు కూడా హ్మ్.
చేసుకోవచ్చు, మనం కూడా చేయొచ్చమ్మా. ముక్తి పొందాలంటే ఒక్కటే మార్గం, మీకు ధర్మం చెప్పినటువంటి మార్గాన్ని మీరు ఆచరించరు. నిజంగా పురుషుల కంటే స్త్రీలకు ముక్తి ఈజీగా వస్తుందని నా నా అభిప్రాయం, హండ్రెడ్ పర్సెంట్.
ఎలా?
దీన్ని ఎవరైనా చేసి చేయొచ్చు, డిబేట్ చేయాలన్నా కూడా నేను సిద్ధం. వారికి వివాహం అవుతుంది, ఆ భర్తకు ఈవిడ తగిన విధంగా ఏర్పాట్లు చేస్తే ఖచ్చితంగా వారు బ్రహ్మలోకాన్ని పొందుతారని రామాయణంలో రాముడు చెప్పాడు.
హ్మ్.
గృహకార్యాలు ఆవిడ పూర్తి చేసుకోగలిగితే, తనంత తన పని తను పూర్తిగా ధర్మంగా నిర్వర్ నిర్వర్తించి తను పతివ్రతగా జీవిస్తే తను స్వయంగా బ్రహ్మలోకానికి వెళ్తుంది.
మన పురాణాల్లో అంటే కేవలం రామాయణం ర
రామాయణంలో శ్రీరాముడే స్వయంగా చెప్పాడు.
హ్మ్.
తను బ్రహ్మలోకానికి వెళ్ళాక కూడా అక్కడ కూడా సాధన చేస్తుంటే సనకాది మహర్షులు, సనక సనందన సనత్ కుమార సనత్ సుజాతులు వచ్చి వారికి ఉపదేశం చేస్తారు. అక్కడ బ్రహ్మలోకంలో బ్రహ్మర్షులతో కూర్చునేటువంటి స్థానం వస్తుంది. పాతివ్రత్యం అంటే చిన్న విషయం కాదమ్మా.
అవును.
అందుకే భారతదేశానికి కుటుంబమే బలం అనేటువంటి కారణం ఇదే.
ఓకే.
భారత్
అవును. పత్ పాతివ్ర పతివ్రత ముల్లోకాలని కూడా శాసించగలిగే శక్తి ఉంటుందని ఒక నానుడి ఉంది.
ఉంది. తన తన పతివ్రత్యంతోనే యముణ్ణి సైతం ఆపించగలిగి తన భర్తనైన తన భర్తకు కొన్ని సంవత్సరాల ఆయుష్ పెంచగలిగింది సతీ సావిత్రి.
హ్మ్. సావిత్రి. హ్మ్.
సతీ అంటేనే పతివ్రత అని అర్థం కదా.
సతి అంటే పతివ్రతన. హ్మ్.
అలాంటి కథలు ఎన్నో ఉన్నాయి. కానీ ఈరోజు ఆ కథల్ని అర్థం చేసుకునేటువంటి నారీమణులు లేరు.
అవును.
అవునమ్మా, నిజమే. ఈరోజు విడాకుల స్థాయి భారతదేశం చాలా ఎక్కువగా ఉంది.
పెరిగిపోయి
కారణం వ్యామోహం. వ్యామోహమే ప్రధానమైన కారణం. ఒక్క వందేళ్ళు వెనక్కి వెళ్తే భారతదేశంలో విడాకులు అనేవే లేవు. వందేళ్ళే కరెక్ట్గా పంతొమ్మిది పద్దెనిమిది వందల యాభై వరకు వెనక్కి వెళ్తే విడాకులు అనేదే లేదు.
అగ్నికాజ్యం పోసినట్టు ప్రజల్లోనే మార్పు వస్తుందంటే కోర్టులు కూడా వాళ్ళకి తగ్గట్టు తీర్పులు ఇవ్వడం కూడా.
మొన్న ఇరవై నాలుగో తేదీ వరంగల్లో ఒక ప్రవచనం చేశానమ్మా. ఆ రోజు అందులో ఉండే ఎవరో లేచి అడిగారు, ఈ విడాకులు తగ్గడానికి, అప్పుడు కూడా ఇదే కాన్సెప్ట్ మాట్లాడాను, విడాకులు తగ్గడానికి మార్గాలు ఏమిటి అన్నప్పుడు నేను అప్పుడు ఒక మార్గం చెప్పాను. అది ఏంటంటే, ఈ కోర్టులు అలా చేసినప్పుడు వాళ్ళకు దాన్ని ఏమంటారు, మోటివేషన్ ఇవ్వటం కోసం లాయరు, పిటిషనరు వీళ్ళందరూ మాట్లాడుతుంటారు కదా, ఎవరో మాట్లాడుతుంటారు కదా మధ్యలో కౌన్సిలర్స్.
కౌన్సిలర్స్.
ఆ కౌన్సిలర్స్ ఉన్నప్పుడు ప్రవచనకర్తలను పెట్టాలని నేను అన్నాను, లేదా ధర్మం చెప్పే వాళ్ళని పెట్టాలని చెప్పాను నేను. నిజమే నిజమా కాదమ్మా?
అర్థమయ్యేలాగా చెప్పడం అనేది ఇక్కడ ఇంపార్టెంట్. వాళ్ళు కూడా వాళ్ళకి తెలిసిన నాలుగు ముక్కలు చెప్పడం వేరు, జీవితాన్ని ఆపాదించి చెప్పగలిగే వాళ్ళు ఉండటంలో తప్పలేదు. ఎందుకంటే వాళ్ళ జీవితంలో చేసే మిస్టేక్స్ ఏంటని ఆలోచించగలిగేంత ఇవ్వాలి వాళ్ళకి అవకాశం.
అంతే
ఆలోచించిన తర్వాత అది కరెక్టా కాదా అని చూడగలగాలి, చూసి తెలుసుకోగలగాలి.
అంతే. ఈ ఎగ్జాంపుల్స్ అన్నీ చెప్పగలిగిన వారు అక్కడ ఉండాలి.
అప్పుడే
ఆ కౌన్సిలర్ ప్లే ప్లేస్లో ధర్మం అంటే ఏంటి, మీరిద్దరు ఎందుకు విడిపోతున్నారు, ఈరోజు మీ ఇద్దరు ఏదో చిన్న గొడవలు వచ్చి అది పెద్దగా అయ్యి విడిపోతున్నారా? కాదు. ఒక్కసారి మీకు వివాహం అయిన తర్వాత విడిపోకూడదు, మీ ధర్మం అది కాదు, మీ తల్లిదండ్రులు ఇలాంటి గొడవలు ఎన్ని పడుంటారు, ఇలాంటి వందలాది ఉదాహరణలు చూపించవచ్చు, ఇలాంటి వందలాది కుటుంబాలని నేను కలిపాను, అలాంటివన్నీ అవగాహన ఉన్నాయి. అలాంటివన్నీ పెట్టుకొని ధర్మం అంటే ఏంటో ఆ కౌన్సిలర్ ప్లేసుల్లో మనం ధర్మం చెప్పే వాళ్ళని పెట్టగలిగితే తొంభై శాతం తగ్గిపోతాయి. ఒకసారి రామకృష్ణ మఠం వారు వాళ్ళ మఠంలో సన్యాసులు ఎక్కువగా ఉంటారు. వివేకానంద స్వామి స్థాపించిన రామకృష్ణ మఠం వాళ్ళకు అమెరికాలో విదేశాల్లో శాఖలు చాలా ఉన్నాయి.
ఉన్నారు. ఉన్నాయి.
ఆ అమెరికాలో ఈ రామకృష్ణ మఠానికి చెందినటువంటి ఒక సన్యాసి అక్కడికి వెళ్ళి రామాయణం గురించి ప్రవచనం చెప్తున్నారు. అప్పటికే భార్యాభర్తలు విడిపోయారు, అప్పటికే కోర్టులో ఉంది, అక్కడ కూడా సిక్స్ మంత్స్ స్టే ఇస్తుంది కలవాలని, కానీ వాళ్ళు విడిపోయారు, మానసికంగా కలవాలని లేదు. ఆయన ఇంగ్లీష్లో చెప్తున్నారు. వారం రోజులు, మొదటి ఏడు రోజులు విడివిడిగా వచ్చి విన్నారు. ఎనిమిదవ రోజు ఇద్దరు కలిసి వచ్చి ఆయనకి నమస్కారం చేశారు.
ఎప్పుడు జరిగిన ఇన్సిడెంట్ అండి?
ఒక్క పదేళ్ల కిందట,
Ten years back.
అంటే వాళ్ళకు ధర్మం అంటే ఏంటో అక్కడే వాళ్ళకు కూడా అర్థమైంది. మరి భారతీయులమైన మనము భా అంటేనే జ్ఞానం అని అర్థం.
భా అంటే జ్ఞానం.
భా అంటే జ్ఞానం అనే కలిగిన మనము ధర్మం అంటే ఏంటో అర్థం తెలుసుకోలేని స్థితిలో ఉన్నామా? అంత హీన స్థితిలో జారిపోతున్నామా మనం? ఇవన్నీ ఆలోచించాలి. ముందు సామాన్య ధర్మాలు ఆచరిస్తే అప్పుడు పై ధర్మాలు అర్థమవుతాయి. ఇప్పటిదాకా మీరు చెప్పారు సిరి సంపదల గురించి కాదు జ్ఞానం గురించి మనం అడగాలి అని. సిరి సంపదల గురించే అడుగుతారు, జ్ఞానం గురించి అడగరు. కారణం ఏంటంటే వాళ్ళు ఇంకా సామాన్య ధర్మాలు పాటించట్లేదు.
స్త్రీలు రజస్వలగా ఉన్నప్పుడు ఆ ఐదు రోజులు దూరంగా ఉండాలి.
హ్మ్.
అలాగే అబద్ధం ఎప్పటికీ ఆడకూడదు.
హ్మ్.
అలాగే సత్యంగా బ్రతకాలి. స్త్రీ అయితే భర్తతో, ఈ పురుషుడైతే భార్యకే విధేయుడై ఉండాలి. ఇటువంటి సామాన్యమైన బేసిక్ ధర్మాలు, సామాజికమైన ధర్మాలు శ్రద్ధగా పాటిస్తే జ్ఞానం అనే జ్యోతి వెలుగుతుంది. ఇది కూడా చిత్తశుద్ధి కారణమే. ఇది కూడా చిత్తం క్లీన్ చేసుకునేటువంటి వస్తాయి.
అవును. చిత్తం నుంచే కదా ఈ ఆలోచనలు చెయ్యే చేయాలన్నా, ఇది చేయాలి, లేకపోతే ఇలా ఉండాలి అంటే అదెంత స్ట్రాంగ్‌గా ఉంటే గాని ఆ పనులు మనం చేయలేం.
అవునమ్మా. అంటే ఇక్కడ ఇవన్నీ పోవాలంటే ఇన్ని సామాజికమైన సామాన్య ధర్మాలు పాటిస్తేనే మనం చెప్పే జ్ఞానం అర్థమవుతుంది.
హ్మ్.
లేదంటే జ్ఞానం చెప్పే చోట నిద్రనే పోతారు అక్కడ. లేదంటే ప్రవచనాలు చెప్పే చోట నిద్రనే ఎక్కువ పోయి నిద్రపోయే వాళ్ళనే ఎక్కువ చూస్తుంటాం. ఎందుకంటే జ్ఞానం ఎక్కదు.
హ్మ్.
అటువంటి వాళ్ళకి ఇంకా జన్మలు ఉన్నాయి, ఇంకా కర్మ ఎక్కువ ఉందని చెప్పి అనుకోవడం తప్ప.
అయితే నాకొక ప్రశ్న ఇప్పుడు. జ్ఞానం అనే పదం మనం ఇప్పటివరకు మాట్లాడుకున్నాం. పూజ చేసే విధానం గురించి మాట్లాడుకున్నాం. మీరు పతివ్రత యొక్క లక్షణాలు, ధర్మం కూడా చెప్పారు. మనం చూస్తే లక్ష్మీదేవికి డబ్బులు రావాలన్నా అసలు నగల గురించి ఆడవాళ్ళకి ఎక్కువ దాన్ని వ్యామోహం అనే అనాలండి నిజానికి. కానీ ఆసక్తి అందం. ఆసక్తి ఎక్కువ ఉంటుంది. సో, ఆడవాళ్ళకి ఆసక్తి ఉండడం వల్ల అమ్మవారిని ఆడవాళ్ళే పూజిస్తూ ఉంటారు. నిజానికి ప్రతి గృహంలో పూజించవలసింది, పూజ చేయాల్సింది ఇంట్లో ఉన్న గృహస్థ పె- భర్త లేదా ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైతే వాళ్ళు.
భర్తని అంతే అంతే
ఆడవాళ్ళు భర్తకు కావాల్సిన సామాగ్రిని అందించాలి. దీన్ని ఎవరు ఒప్పుకోవట్లేదు.
హండ్రెడ్ పర్సెంట్ ఇది కరెక్ట్ అమ్మా. లక్ష్మీదేవిని పరిశీలన చేస్తే లక్ష్మీదేవి హృదయం పైన భృగు మహర్షి తన్నాడని అమ్మవారు అలిగి భూలోకానికి వచ్చింది. విష్ణుమూర్తి వదలలేక అమ్మవారి కోసం ఇక్కడికి వచ్చాడు. భూలోక వైకుంఠమైన తిరుమల అమ్మవారి వల్లనే ఏర్పడింది మనకు.
హ్మ్.
మరి ఆ అమ్మవారి కో ఆ అమ్మవారి కోసం విష్ణుమూర్తి ఇంత చేస్తున్నాడు, ఇంత చేస్తున్నాడు. అంతకుముందు అమ్మవారు ఆయన కోసం ఎంతో చేసింది. అమ్మవారు విష్ణుమూర్తిని పొందటం కోసం చాలా పెద్ద తపస్సు చేసింది.
హ్మ్.
ఆ తపస్సు చేసింది కూడా ఈరోజు మనం ఆ అమ్మవారి నుంచి ఎందుకు నేర్చుకోవట్లేదు బేసిక్ పాయింట్స్ అయినా? అమ్మవారు నిరంతరం పాదాలు పడుతూ చూస్తుంటాం మనం పిక్చర్ని.
అవును. హ్మ్.
మరి అది ఎందుకు మనం ఆచరించట్లేదు? ఇప్పుడు పాదాలు పట్టమని నేను చెప్పను, ఎందుకంటే ఆ స్టే ఆ స్టేజ్లో ఉన్నారు వాళ్ళు, వాళ్ళ పిచ్చి ఆ పీక్స్లో ఉంది.
హ్మ్. <chuckles> హ్మ్.
అట్లీస్ట్
సమానత్వంలోకొచ్చేసారు.
నాకు ఇల్లు లేదని
ఏంటో!
ఇలాంటివన్నీ చాలా వస్తాయి.
అసలు నువ్వే లేవురా నాయనా అంటే, నాకు ఇల్లు, నాకు బంగారం అని తిరుగుతున్నారు జనాలు. అంటే ఇది వేరే పాయింట్ అనుకోండి.
అంతే అంతే.
అయినప్పటికీ నువ్వనేవాడివే లేవు కొంతగా, ఎప్పుడు పోతావో తెలీదంటే, పోయినప్పుడు చూసుకుందాం, ఇప్పుడున్నాం కదా! ఇప్పుడేంటి అనేవాళ్ళే. సో
సో అలా కొంచెమైన బేసిక్ అయిన ధర్మం చెప్పేవాళ్ళు తల్లిదండ్రులు ఉండాలి.
హ్మ్.
తల్లిదండ్రులకు ముందు ధర్మం ఏంటో తెలిస్తే పిల్లలు అర్థమయ్యేటట్టు చెప్తారు. ఆ భా అనే జ్ఞానం కలగాలంటే ముందు దా అనే ధర్మం ఉండాలి. దా అనే ధర్మం లేనప్పుడు భా అనే జ్ఞానం రాదమ్మా.
<chuckles> ఓకే. నిజానికి కష్టం వచ్చినప్పుడు, బాధ కలిగినప్పుడు భగవంతుడు గుర్తొస్తాడు.
నిజమైన భక్తుడు కష్టం రావాలని కోరుకుంటాడు. నిజమైన భక్తుడు.
కుంతీదేవి ఈ మాట అడిగింది. భారతంలో కృష్ణుడిని ఈ మాట అడుగుతుంది, నాకెప్పుడు కష్టాలు తెప్పించవయ్యా అని. నిజంగమ్మా, ఎందుకంటే కష్టాలు వచ్చినప్పుడే నేను నిన్ను దర్శించేటువంటి అవకాశం నాకు ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే అప్పుడు ఆయన రాయబారిగా వచ్చాడు. రాయబారిగా వచ్చి వాళ్ళ మేనత్తను చూసి వెళ్దామని చెప్పి వచ్చి చూసి మాట్లాడితే అప్పుడు చెప్పింది, నాకు అప్పుడప్పుడు కష్టాలు తెప్పిస్తుండు, నువ్వు నేను నిన్ను దర్శనం చేసుకుంటానని అనింది కదా.
హ్మ్.
నిజంగా మనం ఒక జనన మరణం అనేటువంటి కష్టాల్లో ఉన్నాం.
అవును.
పుట్టటం చచ్చిపోవటం, పుట్టటం చచ్చిపోవటం. ఇప్పటికీ ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది సార్లు పుట్టాం. ఎన్నో యోనులు మారాం, ఎన్నో దేహాలు మార్చాం, ఎన్నో బుద్ధులు మార్చాం. ఇప్పటికీ అదే సైకిల్ పట్టుకొని ఉన్నాం. ఆ సైకిల్ కనుక ఈ సైకిల్కి ఇదే చివరి, ఇదే చివరి స్టాప్. ఈ స్టాప్ కనుక తాగామంటే మళ్ళీ ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఎక్కడ పడతావో నీకు కూడా తెలియదు.
చేసే పనులను బట్టి.
ఎక్కడ పడతావో తెలియదు. మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ తొక్కుకుంటూ రావాలి సైకిల్. ఈ సైకిల్ దాటటమే కష్టం. ఇదే ప్రధా కష్టం అనే పదానికి అర్థం ఇదే.
హ్మ్.
మిగతావన్నీ మీడియం కష్టాలే.
ఓకే. సో, ఇప్పటి వరకు ఎన్నో విషయాలు మాట్లాడాం మనం. నాకు తెలిసి మనం మాట్లాడిన ఈ టాపిక్స్‌కి అంతం అనేది లేదు. ఏ సబ్జెక్ట్‌కి అంతం లేదు. కానీ ఒక చర్చా వేదికలాగా ఇప్పటివరకు మీరు నాతో చెప్పిన అనేక విషయాలు గానీ, ప్రేక్షకులకు మీరు తెలియజేసిన విషయాలు గానీ, మనసుకు చాలా ఆనందం కలిగించాయి. మళ్ళీ ఒకసారి మిమ్మల్ని నేను కలవాలి. ఎన్నో విషయాలు నేను తెలుసుకుంటూ ప్రేక్షకులకు కూడా తెలియజేయాలి. అమ్మవారికి పూజించే విధానం, తులసి మొక్కలో అమ్మవారు ఉంటారు. దీపం యొక్క విలువ, లేకపోతే ఆ అమ్మవారిని పూజించే కంటే ముందు ఇంట్లో వాళ్ళకి విలువ ఇవ్వడం, భర్తకి సహాయంగా ఉండడం, పాతివ్రత్యం ఉంటే ఎంత గొప్పది, అసలు అన్నిటికీ గొప్పదైన మోక్షం సాధించాలంటే ఏంటి, ఎన్నో విషయాలను టచ్ చేస్తూ మనం మాట్లాడుకున్నాం. నిజంగా మీరు అవకాశం ఇచ్చినందుకు ధన్యురాలుగానే ఫీల్ అవుతున్నాను. నమస్కారం.
నమస్తే.